ఈరోజు ముస్లిం ఐక్య వేదిక మరియు మిత్రుల ఆధ్వర్యంలో కాశ్మీర్లో జరిగిన ఘోర సంఘటన యావత్తు భారతదేశం కంపించిపోయింది. అమాయకులు, నిరాయుధులపై పాకిస్తానీ టెర్రరిస్టులు జరిపిన ఘోర మారణ హోమాన్ని ముస్లిం ఐక్య వేదిక ఖండిస్తోంది. ఇస్లాం సందేశం ఒక మానవుణ్ణి చంపితే సమస్త మానవాళిని చంపినట్లే, ఒక మానవుణ్ణి కాపాడితే సమస్త మానవాళిని కాపాడినట్లేనని ఇస్లాం సందేశం ఇస్తుంది. కొంతమంది ఈ యొక్క దుర్మార్గులు చేసిన దుర్గా దుర్మార్గం ఖచ్చితంగా ఇస్లాం ఖండిస్తోంది. ఇలాంటి వారిని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలి. అవసరమైతే నలభై కోట్ల మంది ముస్లింలు, ప్రధాని మోడీ గారు మీరు పిలుపునివ్వండి, మేము యుద్ధానికి సిద్ధం. మా శత్రువులు పాకిస్తాన్ దుర్మార్గుల పైన ఖచ్చితంగా మేము యుద్ధానికి సిద్ధం. ముందు వరుసలో ముస్లిం సామాజిక వర్గం ఉంటుంది. ముస్లిం సామాజిక వర్గం, ముస్లిం సమాజం తీవ్రవాదాన్ని, మతోన్మాదాన్ని ఖండిస్తోంది. ఈ యొక్క సంఘటనను అడ్డు పెట్టుకొని కొంతమంది ముస్లిం సామాజిక వర్గాన్ని ఈ యొక్క సంఘటనకు మూలంగా చూపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇస్లాం మరియు ముస్లింలు ఇలాంటి దుర్మార్గాన్ని సహించరు. ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గాన్ని ఖండిస్తారు. మనమంతా భారతదేశం వైపు ఖచ్చితంగా ఉంటాము. అవసరమైతే ప్రపంచంలోని ఇస్లాం దేశాలన్నీ ఒకవైపు ఉన్న భారతదేశం వైపు ఉండి మేము భారతదేశం కోసం ప్రాణాలు అర్పించటానికి కానీ, యుద్ధం చేయటానికి కానీ, మతోన్మాదాన్ని ఖండించటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వెనకాడబోం. భారతదేశం వైపు ఖచ్చితంగా మేము ఉంటాము. నలభై కోట్ల మంది ముస్లింలు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు దేశానికి మద్దతుగా ఉంటారు. మరియు ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్టు ఏ దేశంలో ఉంటే ఆ దేశాన్ని ప్రేమించటం ఇస్లాం విశ్వాసంలో భాగము. మేమంతా ఇస్లాంని విశ్వసించే వాళ్ళము, ఖచ్చితంగా భారతదేశాన్ని ప్రేమించే వాళ్ళము. మా దేశంలో ఎలాంటి దుర్మార్గం చేసినా, మత ఉన్మాదం చేసినా, కులోన్మాదం చేసినా, తీవ్రవాదం చేసినా ఆ నిర్మూలన కోసం మేము కట్టుబడి ఉంటాము. భారతదేశం జాతీయ సమైక్యత, దేశ సుస్థిరత, దేశ అభివృద్ధి కోసము ఎట్టి పరిస్థితుల్లోనూ మా దేశం వైపు ఉంటాము. జై హింద్, మేరా భారత్ మహాన్.